Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. It's me Sri Durga. మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, ఇవాళ రెసిపీ వచ్చేసి సంగటి, దానికి కాంబినేషన్ Munakkaya Pulusu. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి.
ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఐదు గ్లాసుల నీళ్లను పోసి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి అరగంట సేపు నానబెట్టిన తర్వాత స్టవ్ పైన హై ఫ్లేమ్లో ఇలా మరిగేంత వరకు ఉంచి, ఇలా మరిగిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత చూస్తే మనకి ఇలా ఉంటుంది. కొంచెం వాటర్ ఉండగానే ఇలా మనం చూస్తే అన్నం మెతుకు మెత్తగా అయిపోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రాగి పిండిని ఇట్లా చుట్టూ స్ప్రెడ్ చేసినట్లుగా వేయాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని సిమ్లో ఉంచాలి ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కిందికి దించుకొని తెడ్డు కర్రతో ఇలా బాగా కలుపుకోవాలి, స్పీడ్గా ఉండలు లేకుండా. ఇప్పుడు చేతిలోకి కొద్దిగా వాటర్ తీసుకొని ఇలా సంగటి మీద చేత్తో ఇలా ఇలా అద్దాలి. ఇలా అద్దిన తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ పైన సిమ్లో టూ మినిట్స్ ఉంచాలి. ఈ క్లిప్ మిస్ అయింది స్టవ్ మీద పెట్టడం. అంతే, సంగటి రెడీ. ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక ఎండుమిర్చి, రెండు స్పూన్ల నూనె, అరగంట సేపు నానబెట్టుకున్న ఒక కప్పు కందిబ్యాళ్ళు, రెండు పెద్ద ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అది కూడా నీళ్ళలో నానబెట్టుకోవాలి. రెండు స్పూన్ల కొబ్బరి పొడి, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కారం పొడి, ఒకటిన్నర స్పూన్ సాల్ట్, రెండు పెద్ద టమాటాలు ఇవి కూడా ముక్కలు చేసి పెట్టుకోవాలి. చిటికెడు పసుపు, మునక్కాయ ముక్కలు ఒక కప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇవి మనకు కందిబ్యాళ్ళ మునక్కాయ పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కందిబ్యాళ్ళు అంటే ఏంటనుకుంటున్నారా? రాయలసీమలో కందిపప్పుని కందిబేడలు, కందిబేడలు అని కూడా పిలుస్తారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాల గింజలు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి బాగా వేపాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు వేయించాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టే చేయాలి ఇదంతా. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి బాగా వేయించాలి. ఇవి కొద్దిగా మగ్గేంత వరకు వేయించి ఇందులో కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా మగ్గేంత వరకు ఉంచి ఉప్పు కారం రెండు ఒకేసారి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న కందిబ్యాళ్ళను వేసి ఒకసారి అన్నీ కలిసేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఇందులోకి రెండు గ్లాసుల నీళ్ళను పోసి హై ఫ్లేమ్లో ఉంచి బాగా కలిపెట్టిన తర్వాత సిమ్లో ఉంచేసుకోవాలి. సిమ్లో ఉంచి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వెల్లుల్లిని మిక్సీ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత ఓపెన్ చేసి ఇవి కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా సగం పప్పు ఉడికిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను యాడ్ చేయాలి. ఇలా మునక్కాయ ముక్కలు కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఇలా బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి.
ఈ ధనియాల పొడిని కూడా వేసి మళ్ళీ ఒక్కసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలపాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు మునక్కాయ ముక్కలు ముడి ఉడికాయి చూసారా. ఇప్పుడు మనము నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఒకటి కందిపప్పు పట్టుకొని చూద్దాము ఉడికిందో లేదో. ఇది పప్పు పప్పుగానే ఉంటుందన్నమాట. ఇలా మనం పట్టుకొని చూస్తే ఇలా మెత్తగా అవ్వాలి, కానీ పప్పులాగే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకోవాలి. అంతే, కందిబేళ్ళ Munakkaya Pulusu రెడీ. ఈ సంగటి కందిబేళ్ళ Munakkaya Pulusu కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మీరందరూ కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఈ పులుసు సంగటిలోకే కాకుండా అన్నంలోకి కూడా చాలా చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much for watching.